హలో హాయ్, నేను మీ Aderla Ravi. అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. ఈరోజు మనం బార్ షాప్లో బజ్జీలు అమ్ముకునే ఓ నా కొడుకుని మీకు పరిచయం చేస్తాను. బార్ షాప్లో బజ్జీలు అమ్ముకొని, బార్ షాప్లో బఠానీలు అమ్ముకొని, బార్ షాప్లో వాటర్ బాటిల్ అమ్ముకున్న ఓ వెధవ ఈరోజు బైబిల్ గురించి, క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి, క్రైస్తవ సంఘ సభ్యుల గురించి మాట్లాడడానికి ముందుకు వస్తూ ఉన్నాడు. ఇప్పటి నుంచే రావట్లేదు, ఎప్పటి నుండో వస్తూ ఉన్నాడు. నేను ఎప్పటి నుండో టార్గెట్ చేద్దామనుకున్నాను, టార్గెట్ చేయలేదు. మా బామర్ది మన రాధా మనోహర్ గారిని చేశాను, ఎవడెవరినో చేశాను. కానీ వీడియోలు ఈ మధ్యకాలంలో నాకు ఎవరెవరో పంపిస్తూ ఉన్నారో ఘోరంగా చూశాను వీడియోలు. చాలా దారుణాతి దారుణంగా, నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ వేస్ట్ నాయల. ఇన్ని ఎలా పిలవాలో, ఎలా మాట్లాడాలో, ఎన్ని తిడితే కూడా అసలు సరిపోదు. యేసుప్రభు గారి గురించి, మరియమ్మ గారి గురించి, బైబుల్ గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడిన ఈ ఎదవని ఏ చెప్పుతో కొడితే కూడా వీడికి బుద్ధి వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. వీడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో మీకు క్లియర్గా మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. కరుణాకర్ సుగుణ అనే ఒక పోరంబోకు నాయాల, ఈ పోరంబోకుడు ఫస్ట్ క్రైస్తవుడు. కరుణాకర్ అని పేరు పెట్టుకొని అనేక సంవత్సరాలు క్రైస్తవ్యంలో ఉండి, క్రైస్తవ్యంలోనైతే డబ్బులు రావు, పైసలు రావు, క్రైస్తవులపైన దుమ్మెత్తి పోస్తూ హిందువుల్లో ఉండి శివశక్తి అని పేరు పెట్టుకొని పైసలు సంపాదిద్దాం అని ఒక గొప్ప ప్రణాళిక కలిగి, గొప్ప ప్రణాళిక, ఏం ప్రణాళిక అంటే గొప్ప ప్రణాళిక కలిగి క్రైస్తవులపైన దుమ్మెస్తూ పోస్తూ ఒక ఇస్కరియోతు యూదాలాగా మన ముందు తన ప్రవర్తనలు, తన ఏకిలి చేష్టాలన్నీ సర్కాస్టిక్ బైబుల్ని చేస్తూ, వ్యంగ్యంగా బైబుల్ని చేస్తూ, పాస్టర్లని దుర్భాషలు మాట్లాడుతూ పిచ్చ పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నాడు. ఒక చిన్న వీడియో క్లిప్ ఉంది వాడిది, చూద్దాం. వీడు చిన్నపిల్లల్ని, పెద్దోళ్ళని, మధ్య వయసు వాళ్ళని అందరినీ క్రైస్తవంతో కంపేర్ చేస్తూ మతాల మధ్య, కులాల మధ్య స్విచ్లు పెట్టి, ఇప్పుడు ఒక కాంప్లెక్స్ ఉంది, ఒక రెసిడెన్సీ ఉంది, అందులో ఎంతోమంది కిరాయిలకు ఉంటారు, కొంతమంది సొంత ఇల్లు కట్టుకుంటారు. అందులో హిందూ ఉంటాడు, ముస్లిం ఉంటాడు, క్రైస్తవుడు ఉంటాడు, ఇంకొక ఎవరో ఇంకా అనదర్ పర్సన్స్ కూడా ఉండి ఉండొచ్చు. అయితే వీడు ఏం చెప్తా ఉన్నాడంటే, క్రైస్తవ పిల్లలట హిందువుల పిల్లల్ని క్రైస్తవ మాటలు చెప్పి మారుస్తారట, వాళ్ళని వీళ్ళని కలపకూడదట, వాళ్ళని దృఢంగా తయారు చేసి తల్లిదండ్రులు చివరికి వీళ్ళు పిల్లలు మారి పిల్లలు తల్లిదండ్రులు మార్చి మొత్తం క్రైస్తవ్యంలోకి మారుస్తారట. అంతకంటే దిగజారిన మాటలు మాట్లాడతాడు. ఒకసారి ఈ వీడియో చూద్దాం, వీడు ఏం మాట్లాడుతూ ఉన్నాడో. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత అసలు వీడి బుద్ధి ఏంది, భారతదేశంలో ఐక్యమత్యంతో కలిసి ఉన్న భారత ప్రజలను ఎలా విచ్ఛిన్నం చేయాలి, ఎలా విడదీయాలి, ఎలా విభజించాలి, ఎలా విభజించి మనం మన హిందువులు, మన మతోన్మాదులు ఈ దేశాన్ని పరిపాలించాలి, ఎలా రెచ్చగొట్టాలి అనేది ఈ బీజం ఎక్కడి నుండి వేస్తా ఉన్నాడు అంటే చిన్న పిల్లల నుంచే వేస్తూ ఉన్నాడు, చిన్న పిల్లల నుంచే వేస్తూ ఉన్నాడు. ఒకసారి చూద్దాం వీడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఏదో.
మీరు బిఫోర్ క్రిస్టియనే కాబట్టి మీకు కూడా కొంచెం అవగాహన ఉండి ఉంటుంది. ఏదో కొంచెం వాళ్ళు కమర్షియల్గా దాన్ని డెవలప్ చేయడం కోసం అడుగుతారు కావచ్చు, కానీ బేసిక్గా అడగరు. కానీ మీరు ఏ గుడికి పోయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ అర్చనకు 21 రూపాయలు, 11 రూపాయలు, 51 రూపాయలు అయితే పెడతారు. టికెట్లు కూడా పెడతారు కొన్ని గుళ్ళలకు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మీరు ఎప్పుడైనా చర్చికి వెళ్ళారా?
ఎవరు పోయి ఉంటా
మీరు అంటే రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడన్నా చర్చికి వెళ్తే ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక జోలి లాంటి సంచి ఒకటి పట్టుకొచ్చి లేదా ఒక పళ్ళెం ఒకటి పట్టుకొచ్చి మీ మొహం ముందు ఇలా పెడతారు.
అట్లా అన్ని చర్చిలలో బెటర్, అన్ని చర్చిలలో బెటర్.
అన్ని చోట్ల పెడతారు. అన్ని చోట్ల మీకు ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక బొచ్చు పట్టుకొచ్చి మీ మొహం ముందు ఇలా పెడతారు. పక్కనున్నాడు జేబులో 100 500 అయితే తీసేస్తాడు. ఆ పక్కన ఉన్నాడు వేసాడు మనం అయిపోతే బాగోదని చెప్పి మీరు కూడా తప్పకుండా వేయాల్సి వస్తుంది. ఇది జస్ట్ శాంపిలే. మీరు రెగ్యులర్గా వెళ్ళటం మొదలు పెట్టారనుకోండి, మీ దగ్గర మీ ఇన్కమ్లో 10% వసూలు చేస్తారు.
ఇన్నా వీడు మాట్లాడుతున్నాయో. ఆయన ఏమంటా ఉన్నాడు, కేఆర్ న్యూస్ ఇంటర్వ్యూ చేస్తే ఆయన పేరు క్రాంతి, ఆయన ఏమని ప్రశ్న వేసిండు, అర్చన కోసమని దేవాలయాల్లో గుళ్ళల్లో 21 రూపాయి, 51 రూపాయి, ఇంకా సంథింగ్ ఎంతో రూపాయలు వసూలు చేస్తూ ఉంటారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉంటారని ఆయన అడిగితే, మళ్ళీ వీడు క్రైస్తవుల దగ్గరికి వచ్చి కరుణాకర్ గాడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు, ఎప్పుడన్నా గుడికి వెళ్ళావా, చర్చికి వెళ్ళావా, నువ్వు క్రైస్తవుల చర్చికి వెళ్ళావా ఎప్పుడైనా? ఎప్పుడైనా వాళ్ళని చూసావా? బొచ్చ తీసుకొచ్చారా ఇట్లా పెడతారట ముందు క్రైస్తవులు.
బొచ్చ పట్టుకొచ్చి ఇట్లా పెడతారట క్రైస్తవులు, డబ్బులు వేయండి అని. బొచ్చ తీసుకొచ్చి క్రైస్తవులు అట్లా పెడతాండ్రు, ఓకేనా? సరే, ఓకే, పెడితే పెట్టిండ్రు. వాళ్ళు చర్చిలో 10 మంది వస్తే బొచ్చ పెట్టిర్రేమో, అది చర్చి పనులకు, చర్చిలో జరిగే కార్యక్రమాలకు, పనులకు, ఫంక్షన్లకు, ఆరాధనలకు, మంగళవారము, శుక్రవారము, ఆదివారము, లేకపోతే సంఘ కూడికో, దేనికో సంథింగ్ వాళ్ళు సంఘం కోసం ఖర్చు పెట్టుకోవడానికి ఆ చర్చిలో వచ్చిన 50 మందో, 100 మందో, 200 మందో, 500 మంది దగ్గర ఎంతమంది వస్తే అంతమంది, ఎందుకంటే అంతమంది కొండి పెట్టాలి కాబట్టి బొచ్చ తీసుకొచ్చి పెట్టిర్రు అనుకుందాం, ఓకే. మరి నువ్వేందిరా కరుణాకర్ సుగుణ, శివశక్తి పేరు చెప్పుకొని వాటర్ బాటిల్ అమ్ముకునే నువ్వు, బార్ షాపులో బఠానీలు అమ్ముకునే నువ్వు, బార్ షాపులో పల్లీలు అమ్ముకునే నువ్వు, బార్ షాపులో బజ్జీలు అమ్ముకున్న నువ్వు ఈరోజు శివశక్తి అని పేరు పెట్టి క్రైస్తవ్యంలో ఉంటే పాస్టర్లకి 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు వేస్తారు. నేను ఎట్లాగో క్రైస్తవ్యంలోనే ఉన్నా కాబట్టి క్రైస్తవ్యంలో ఉంటే నాకు వర్కౌట్ కాదు, హిందువుల్లోకి పోయి క్రైస్తవ్యంలో ఉన్నోడిని ఇస్కరియోతు యూదాలాగా తిడతా అని మళ్ళీ హిందువులకు పోయి దానికి శివశక్తి అని పేరు పెట్టి పాస్టర్లని, యేసుప్రభుని, మరియమ్మ గారిని, క్రైస్తవ్యాన్ని, బైబిల్ని తిడతా ఉంటాడు వీడు. అట్లాంటప్పుడు అరే నువ్వు బార్ షాప్లో బఠానీలు అమ్ముకునేది కాక, బజ్జీలు అమ్ముకునేది కాక, వాటర్ బాటిల్ అమ్ముకునేది కాక, నువ్వు నీ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఆ సబ్స్క్రైబర్ల కోసం, యూట్యూబ్లో వ్యూవర్స్ కోసం, ఆ యూట్యూబ్లో వచ్చే ఆ యాడ్స్ తోటి వచ్చే ఆదాయం కోసం నువ్వు చేసిన కథలు శకలు అన్నిటితోటి వచ్చిన ఆదాయం ఏంటి? అది కాక దాని కింద ఫోన్పే, గూగుల్ పే, ఫోన్పే నీకు ఒక సంస్థ, ఆ సంస్థ పేరు చెప్పుకొని నువ్వు డబ్బులు క్రైస్తవులను తిడుతూ మంచివాడిని నేను శుద్ధపూసను అని నువ్వు చెప్పుకొని హిందువుల దగ్గర వాళ్ళని పిచ్చి గొర్రెలను చేసి, పిచ్చి బర్రెల్ని చేసి, పనికిరాని మనుషులను చేసి, పనికిరాని ఎదవల్ని చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతూ ఉన్నావు. డబ్బులు దొబ్బి అక్రమార్జన చేసి డబ్బులు సంపాదిస్తూ ఉన్నావు ఈరోజు. అవునా? నువ్వు క్రైస్తవుల మీద ఏడితే నీకు వచ్చింది ఏముంది? క్రైస్తవులను ఏమన్నా ఏం పీకేవా? ఏమన్నా పీకేవా? నువ్వు చేసింది ఏంటి? క్రైస్తవుల పైన బూతులు తిట్టి, పాస్టర్లను తిట్టి, క్రైస్తవ బైబిల్ని తిట్టి ఫోన్పే, గూగుల్ పే అని పెట్టుకుంటావు. బార్ షాపులో బఠానీలు అమ్ముకుంటావు, బార్ షాపులో బజ్జీలు అమ్ముకుంటావు, బార్ షాపులో బాటిల్ అమ్ముకుంటావు. అన్నీ అమ్ముకున్నది కాక మళ్ళా క్రైస్తవుల్ని తిడుతూ, బైబుల్ని తిడుతూ, పాస్టర్లను తిడుతూ, క్రైస్తవ్యం మొత్తాన్ని తిడుతూ కింద మనం శివశక్తి అనే ఒక సంస్థ పెట్టాం. ఈ సంస్థ కోసం ఫోన్పే, గూగుల్ పే అని మళ్ళా డబ్బులు అడుక్కొని జోలే సంచి, ఫోన్పే గూగుల్ పే అనే ఒక జోలే ఒక సంచి, ఫోన్పే గూగుల్ పే అనే ఒక బొచ్చ పట్టుకొని అడుక్కునేది నువ్వు. పెద్ద భిక్షగాడివి నువ్వు, పెద్ద లోఫర్గాడివి, పెద్ద బిచ్చగాడు. ప్రపంచవ్యాప్తంగా పెద్ద బిచ్చగాడు ఎవడన్నా ఉన్నాడంటే, పెద్ద బిచ్చగాడికి ప్రపంచ అధ్యక్షుడు ఎవడన్నా ఉన్నాడు అని అంటే అది కేవలం శివశక్తి కరుణాకర్ సుగుణగాడు. ఈడు తప్ప ఈడొచ్చి పిల్లకాయలకంతా నేర్పించింది. ఇంకా ఫోన్పేలు అంటే ఎలా, గూగుల్ పేలు అంటే ఎలా, ఎట్లెట్లా మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళని ఎట్లా తిట్టాలి, ఎలా తిడితే మనది హైప్ అయిపోతుంది. ఇది కాదా నువ్వు నేర్చుకున్నది? ఇది కాదా నువ్వు అడుక్కునే జోలే? ఇది కాదా నువ్వు పట్టుకున్న బొచ్చే? ఇది కాదా నువ్వు పట్టుకున్న చిప్ప? ఈరోజు మా క్రైస్తవుల్ని తిడితే, తిట్టిన వీడియోని యూట్యూబ్లో పెట్టుకుంటే, ఆ పెట్టుకున్న బొచ్చ కింద ఫోన్పే పెట్టుకున్న వీడియో కింద ఒక బొచ్చ ఫోన్పే గూగుల్ పే అని నెంబర్ పెడితే మా క్రైస్తవ్యం మీద కోపంతో నీ మీద వాళ్ళకి ప్రేమ, అభిమానం, పిచ్చి ప్రేమలు పెరిగి నీకేస్తా ఉన్నారు. నిన్ను పోషించేది ఎవడరా? నిన్ను పోషించేది ఎవడరా కరుణాకర్ సుగుణ? మా క్రైస్తవులు. ఎందుకంటే వాళ్ళకున్న లౌకిక విధానాన్ని, వాళ్ళకున్న రాజ్యాంగ హక్కులను మొత్తం నువ్వు దుర్గతి పాలు చేస్తూ ప్రజలందరినీ మిక్సీలో వేసి తిప్పి కల్మషం చేసి అందులో విషం పోసి తాపిస్తా ఉన్నావు. దాని మూలాన దాదాపు కొంతమంది జ్ఞానం లేని నా హిందూ సోదరులు, సోదరీమణులు దాన్ని తప్పుగా అర్థం చేసుకొని నీకు ఈరోజు పైసలు పంపిస్తూ ఉన్నారు. దాంతో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. నువ్వు ఈరోజు ఒక చుక్క వాటర్ డ్రాప్ తాగుతున్నావు అంటే మా క్రైస్తవుల రక్తం. ఈరోజు ఒక పూట ముద్ద ఎన్ని మెతుకులు తింటా ఉన్నావో, ఈరోజు నువ్వు బువ్వ తింటున్నావు అంటే అది క్రైస్తవుల రక్తం, రక్తపు ముద్ద. ఎందుకు అనంటే దాదాపుగా తెలంగాణ, ఆంధ్రాలో నీ నుంచెళ్ళి బాగా స్టార్టింగ్ నుంచి వెళ్ళి మత పిచ్చి లేపి ప్రజల్ని నానా రకాలైనటువంటి గోసలకు నువ్వు పురికొల్పావు. కాబట్టి నీకు తప్పకుండా ఆ దోషం ఉంటుంది. బిచ్చగాళ్ళు క్రైస్తవులు కాదు, బొచ్చ పట్టుకునేది వాళ్ళు కాదు.
వాళ్ళ సంఘాలు, వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళు, వాళ్ళ నమ్ముకున్న దేవుడి దగ్గరకు వచ్చి మాకేదో మేలు జరుగుతుందని వాళ్ళు భావించి అంతో ఇంత చేసిపోతే అది చర్చి కోసం ఉపయోగిస్తూ ఉన్నారు పాస్టర్లు. కానీ నువ్వెవడి కోసం ఉపయోగిస్తా ఉన్నావురా? ఆస్తులు, అక్కడ భూములు, ఇక్కడ భూములు, అక్కడ బిల్డింగ్లు, ఇక్కడ బిల్డింగ్లు, అక్కడ ప్లాట్లు, ఇక్కడ ప్లాట్లు, అక్కడ బంగారాలు, వయ్యారాలు, వడ్డూరాలు, నీ విలాసాలు, నీ విందులు ఎవడు తెలియదు అనుకుంటున్నావు కరుణాకర్ సుగుణ? నీ కథలు ఎవడు తెలియదు అనుకున్నావు? ఏదో చూస్తూ ఉంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారులే క్రైస్తవులు అనుకున్నావా? నీ బండారం కూడా 4 రోజులలో బయటపడే కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం. ఈ ఎదవ ఇంకొక ఎదవతో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారి ఏం మాట్లాడుతూ ఉన్నాడో ఇందాం. ఈ ఎదవ ఏదో జోగి జోగి రాసుకుంటే రాలేంది బూడిద అన్నట్టు, ఈ బూడిదలు ఇద్దరు కలిసి, 2 బూడిదలు ఉంటే ఇక్కడ ఇద్దరు కలిసి రాసుకుంటారు. ఒకసారి ఈ వీడియో చూద్దాం, మీకు కంక్లూజన్ ఇస్తాను. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
నేను అందుకే చాలా వీడియోలో చెప్తున్నా, మీ పిల్లలు చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, వాళ్ళ పక్కన ఉండే పిల్లలు వాళ్ళకైనా వైరస్ ఉందేమో ఎంక్వైరీ చేసుకో. కరోనా వైరస్ ఉంటే జాగ్రత్త జాగ్రత్త అని దూరంగా ఉండాలనుకుంటారు.
ఏదో మందు రాసుకుంటే పోద్ది,
మరి మత మార్పిడి వైరస్ అది ఆడు కొరుకుతాడు నిన్ను వచ్చి. మీ పిల్లలతో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళకి గనక వైరస్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కొరుకుతారు. ఆ వైరస్ వచ్చింది మీకు తెలియదు, వాడు చాలా కాలానికి బయటపడతాడు, వెంటనే చెప్పడు, చెప్తే మళ్ళీ తిడతారు ఏమైనా అంటారు అని చెప్పి వాడిని పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసి నీ తల్లిదండ్రులతో సహా మొత్తం సమాజాన్ని నువ్వు ఎదిరించాలి మన దేవుడి కోసం అని చెప్పి వాడిని ఒక జాంబీగా తయారు చేసిన తర్వాత వాడు బయటపడతాడు.
బయటపడతాడు.
అప్పుడు మీ మాట వినడు, ఎవడి మాట వినడు. కాబట్టి
ఇప్పుడు బైబిల్లోనే చెప్తుంది కదా, బైబిల్లో చెప్తుంది కదా, నన్ను విశ్వసించని తల్లినైనా తండ్రినైనా.
ఒక జాంబీగా తయారు చేస్తారట. మీ పిల్లల్ని వాళ్ళ పిల్లలతో కలిపేస్తే వాళ్ళ పిల్లల్ని జాంబీగా మార్చి ఏంటి మీ పిల్లల్ని మార్చేస్తారట. అంటే ఈడేం చేస్తా ఉన్నాడు? మతం పేరట మత విభజన చేసి కనీసం కలిసి ఉండొద్దు, మీరు విడిపోవాలి కాబట్టి పక్క పక్క ఇండ్లున్నా ఒకవేళ నువ్వు హిందూ అయితే నేను క్రిస్టియన్ అయితే నా ఇంటికి నువ్వు రావద్దు, నీ ఇంటికి నేను పోవద్దు, ఎందుకంటే పిల్లలు మార్చేస్తారు అనేసి ఉగ్గుపాలు రంగరిచ్చి ఉగ్గుపాలు పోసినట్టు ఒక విషపూరితమైన సంస్కృతి సాంప్రదాయాన్ని ఈ వీడియోల ద్వారా ప్రజల్లోకి, భారతదేశ హిందూ ముస్లిం క్రైస్తవ ప్రజల్లోకి ఒక మత పిచాచి విషాన్ని చుక్కల మందు, పోలియో డ్రాప్స్ ఎట్లయితే చుక్కల మందు అట్లా వేస్తా ఉన్నాడు ఈ నా కొడుకు, ఈ కరుణాకర్ గాడు. ఇట్లాంటి వాడిని ఏ చెప్పుతో కొట్టాలో మీరే చెప్పాలా. ఇట్లాంటోడు, ఇట్లాంటి దేశద్రోహి ఈ భారతదేశంలో ఉండడానికి అర్హుడాయుడు. ఇట్లాంటోడు మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు మతం పేరిట ఒక అబ్బాయిని ఇంకొక అబ్బాయిని స్నేహం చేయొద్దు, వానితో దోస్తానా చేయొద్దు అని చెప్తావు.
ఏమని చెప్తా ఉన్నాడు వీడు? మొన్న ఎవరో మా క్రైస్తవ్యంలో భారతదేశంలో క్రైస్తవులకి ప్రత్యేకమైన ప్లేస్ ఇవ్వండి అని వాడు అన్నాడట. ఆడెవడో నాకు తెలియదు. భారతదేశంలో క్రైస్తవులకు కూడా ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఇవ్వండి, మేము అటు సైడ్ బతుకుతాం, మీరు ఇటు సైడ్ బతకండి అని వాడు అన్నారట. దానికే పెద్ద రద్దాంతం చేసి వీళ్ళు వన్స్ అపాన్ టైము ఒక 6-7 సంవత్సరాల క్రితం. మరి ఇప్పుడు ఈ యదవ అనేది ఏంది? భారతదేశంలో ఒక ప్లేస్ క్రైస్తవుడికి ఇవ్వడానికి కాదు, ఒక ప్లేస్ ముస్లింకి ఇవ్వడానికి కాదు. వీడు డైరెక్టు ఒకే ఒక మనం కొన్ని కొన్ని కాంప్లెక్స్లలో ఉంటాం, కొన్ని కొన్ని రెసిడెన్సీలలో ఉంటాం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉంటాం. ఉన్నప్పుడు అందులో హిందూ, ముస్లిం, సిక్కు, బౌద్ధు, ఎవడో ఎక్కడోడో ఎవడో వేరే దేశపోడు కూడా ఉండొచ్చు. అట్లాంటప్పుడు ఓహో వాడు ముస్లిం కదా, మన పిల్లల్ని వాళ్ళతో కలపొద్దు. ఓహో వాడు హిందూ కదా, మన పిల్లల్ని వాళ్ళతో కలపొద్దు. ఓహో వాడు బౌద్ధుడు, వాడు సిక్కుడు, వాడు జైనుడు, వాడు వేరే దేశస్థపోడు అనేసి మన పిల్లల్ని వాడితో స్నేహం చేయకుండా ఉంచుతామా? ఇది కరెక్టేనా? ఇది సబాబేనా? అలా చేయొచ్చా? ఇట్లాంటి లుచ్చాగాడు కరుణాకర్ గాని లుచ్చాగాడు లాంటి మాటలు వింటే విషపూరితమైన చుక్కాల డ్రాప్స్ ఎవరైనా స్వీకరించే వాళ్ళు ఉంటే దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఇట్లాంటి లుచ్చగాళ్ళ మాటలు విని మీరు భారతదేశంలో ఉన్నటువంటి మతాలు కులాలు అని మీరు మనసులో పెట్టుకోకుండా మనంతా మనుషులం, కలిసిమెలిసి జీవించాలి. నీ మతాన్ని నేను గౌరవించాలి, నా మతాన్ని నేను గౌరవించాలి. మతం అంటే ఏదో పెద్ద భూతం అని మీరు అనుకోవద్దు. నేను నమ్ముకున్న ఓ దైవం, నాకు ఆయన అంటే ఇష్టం, ఆయన ఆరాధించుకుంటా. నీకు ఆయన అంటే ఇష్టం, నువ్వు ఆయన ఆరాధించుకో. వీడు పొట్టకూటి కోసం కూలి చేసుకునే ఎదవ. ఈ ఏది మతాల మధ్య గొడవలు పెట్టుకోవడానికి ఒక కూలోడు వీడు. మతాల మధ్య బిజినెస్ చేసే ఒక వ్యాపారి, ఒక బిజినెస్ మ్యాన్. ఈ కరుణాకర్ సుగుణ అనే నా కొడుకు ఒక బిజినెస్ మ్యాన్, ఒక బిజినెస్ మ్యాన్. ఈ బిజినెస్ మ్యాన్ మతాల మధ్య, కులాల మధ్య, ముసలోళ్ళ మధ్య ముసలోళ్ళ మధ్య, వయసోళ్ళ మధ్య వయసోళ్ళ మధ్య, పిల్లల మధ్య పిల్లల మధ్య, తల్లి మధ్య తల్లి మధ్య, తండ్రుల మధ్య తండ్రుల మధ్య, మతాలకి మతాలకి, కులాలకి కులాలకి, ప్రాంతాలకి ప్రాంతాలకి, భాషలకి భాషలకి, దేశాలకి దేశాలకి విభజన సృష్టించి భారతదేశాన్ని ప్రపంచంలో ఉన్న దేశాలు ఇట్లాంటి చీడ పురుగు కరోనా అంటాడు వాడు. కరోనా వచ్చినట్టు వస్తుంది, ఇల్లు క్రైస్తవులు చేయబట్టి వాళ్ళ పిల్లల ద్వారా ఇంకొక పిల్లగాడికి వచ్చినట్టు అని అంటాడు. కానీ ఈడు పెద్ద కరోనా కంటే ఒక కోటి రెట్లు డేంజర్ ఈ నా కొడుకు. అసలు ఈయన భారతదేశంలో లేకుండా తొక్కి పారదెంగాలి నా కొడుకుని, తొక్కేయాలి నా కొడుకుని.
అట్లాంటి లుచ్చ నా కొడుకు వీడు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ముసలోడు కూడా, పక్కనున్న ముసలోడు ఏదో అంటాడు, ఒకసారి ఇందాం. ఈ ముసలోడికి ఇంత వయసు వచ్చింది, ఏం మాట్లాడుతా ఉన్నాడో అర్థం కావట్లేదు. ఒకసారి ఈ ముసలోడు ఏదో అంటాడు ఇందాం.
బైబిల్లోనే చెప్తుంది కదా, బైబిల్లో చెప్తుంది కదా, నన్ను విశ్వసించని తల్లినైనా తండ్రినైనా తోడబుట్టిన చెల్లినైనా చంపేయని.
రాళ్లతో చావగొట్టాలని చెప్తాడు. వాళ్ళ దేవుణ్ణి కాకుండా వేరే దేవుణ్ణి పూజించాలని ఎవరైనా చెప్తే రాళ్లతో చావు. సొంత తల్లిదండ్రులైనా, కట్టుకున్న భార్య అయినా, కన్న బిడ్డలైనా సరే.
కన్నబిడ్డలైనా.
ఇది మరి పాత నిబంధన అంటారు. యేసు కూడా చెప్పాడు కొత్త నిబంధనలో, ఎవరైనా నా దగ్గరికి వచ్చి వాడి తల్లిదండ్రుల్ని, భార్యా పిల్లల్ని, అన్నదమ్ముల్ని అందరినీ ద్వేషించకపోతే నాకు శిష్యుడు కాదంటాడు.
ఇదే ముసలోడికి ఏమైనా బుద్ధి ఉంది అసలు? దేవుడు సంపమని చెప్పినాడు యేసు ప్రభు. యెహోవా దేవుడు పాతని కాళ్ళ బంధనంలో రాళ్ళతోడు కూడా సంపమని చెప్పిండా? బైబిల్ చదివిండా ఈడు? ఈ ముసలోడు చదివిండా? ఈ కరుణాకర్ గారు చదివిండా బైబిల్? రాళ్లతోడు కొట్టమని ఎప్పుడు చెప్పిండ్రా? ఏ సందర్భంలో చెప్పిండు? ఏ ధర్మశాస్త్రం ప్రకారం చెప్పిండు? యేసు ప్రభు వచ్చి రాళ్లతోడు కొట్టమని చెప్పినాడు. ఒక వ్యభిచారపు స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టుబడితే అందరూ రాళ్ళు పట్టుకొని వస్తే మీలో పాపం చేయనోడెవడో ముందు ఆమె పైన ఏంటి ఆ రాయి అని చెప్పిండు. అప్పుడు అది రాయేమని చెప్పినట. ఆయన కింద కూర్చొని ఏదో రాస్తా ఉన్నాడట. రాస్తా ఉంటే మన పాపాలు మొత్తం రాస్తాండా అనేసి అక్కడ రాళ్ళు మొత్తం పక్కన పడేసి వెళ్ళిపోతే, అమ్మ నిన్ను ఎవరేమనలేదా, నేను కూడా ఏమనను అనేసి ఆమెను ఓదార్చి ప్రేమించి కనికరించి ప్రేమ జాలి దయ అంటే ఏంటో చూపించిన మహా గొప్ప ప్రేమామయుడు యేసుక్రీస్తు. అట్లాంటి యేసుక్రీస్తు వారిని పట్టుకొని ఈ లుచ్చా నా కొడుకు బజార్లో బఠానీలు అమ్ముకునేనా, బార్ షాపులో బజ్జీలు అమ్ముకునే నా కొడుకు, బాటిల్ అమ్ముకునే నా కొడుకు ఈడు ఈ ముసలోడు రాళ్లతో కొట్టండి అన్నాడట. నన్ను నమ్మకపోతే చంపేయండి అని చెప్పిండట. చెప్పిండు అట్లా ఏమన్నా బైబిల్లో? బైబుల్లో నేనే దేవుణ్ణి కాకపోతే నేను కాదు అని అంటే చంపేయండి అందరని చెప్పిండట. ఇట్లాంటి దేశద్రోహులని మతాల మధ్య చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి బైబిల్ని వక్రీకరించే నా కొడుకుల్ని ఏం చేయమంటారో కామెంట్లో పెట్టండి. ఇట్లాంటోడికి మనం తక్షణమే బుద్ధి చెప్పాలి. ఈ నిజాలు కావాలని వాడి కౌంటర్లకి మనం ఎన్కౌంటర్, ఆదర్ల రవి ఒక్కసారి ఎన్కౌంటర్ చేస్తే పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి కాలిస్తే బుల్లెట్ ఇక్కడ నుంచి వెళ్ళి ఇవతలకి వెళ్ళిపోతుంది. ఇక్కడ పెడితే పుర్రె వెనకలో నుంచి వెళ్ళిపోతుంది. ఆదర్ల రవి బుల్లెట్ అట్టుంటుంది. కరుణాకర సుగుణ ఖబర్దార్, ఇక్కడ నుంచి రగడ నీకు నాకు నువ్వా నేనా సై సై అని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నేను ఆదెర్ల రవి. అందరికీ ప్రైజ్ లార్డ్.